రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల స్థాపనకు పెద్దపీట వేస్తోందని, సింగిల్ విండో ఏర్పాటుతో పరిశ్రమలకు కావాల్సిన అనుమతులను సకాలంలో అందజేస్తూ పారిశ్రామికవేత్తలకు తోడ్పాటునిస్తూ యువతకు ఉపాధి కల్పించే దిశలో అనేక చర్యలు చేపడుతోందని పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమరనాథ్ స్పష్టం చేశారు. విజయవాడ సచివాలయం నుండి పరిశ్రమల శాఖ మంత్రి రాష్ట్రంలోని పలు నూతన పరిశ్రమలకు వర్చువల్గా శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి అనుగుణంగా Tirupati జిల్లా కలెక్టరేట్లో వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి Tirupati జిల్లాకు సంబంధించిన పరిశ్రమల శిలా ఫలకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పరిశ్రమల శాఖ మంత్రి మాట్లాడుతూ గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ రెండు వేల ఇరవై మూడు నిర్వహించడం ద్వారా పలు ఎంఓయూలు చేసుకుని ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయని తెలిపారు. నేడు పలు పరిశ్రమలు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లకు భూమి పూజ, శిలాఫలకాల ఆవిష్కరణ ప్రారంభం వర్చువల్గా చేపట్టడం జరిగిందని పారిశ్రామికవేత్తలకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మాట్లాడుతూ Tirupati జిల్లాలో నాయుడుపేట స్పెషల్ జోన్లో ఆదిత్య బిర్లా గ్రూప్ వారు వెయ్యి నూట తొంభై ఎనిమిది కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయబోతున్న కార్బన్ బ్లాక్ తయారీ యూనిట్ ద్వారా రెండు వందల యాభై మందికి ఉపాధి కలగనున్నదని, Hella infra market private limited వారు మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయబోతున్న కంపెనీ ద్వారా పీవీసీ పైప్స్ మరియు ఫిట్టింగ్స్ తయారీ ద్వారా మూడు వందల యాభై మందికి ఉపాధి కలగబోతోందని, అలాగే Vizag Chennai corridor Srikalahasti Chittoor south cluster startup area project విలువ నాలుగు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలతో అంతర్గత రోడ్లు, డ్రైనేజీ, పవర్ సప్లై తదితర ఏర్పాట్లతో అభివృద్ధి పరచడం కోసం భూమి పూజ, శిలాఫలకాల ఆవిష్కరణ మంత్రి వర్చువల్ విధానంలో భూమి పూజ చేశారని, ఇది ఎంతో హర్షణీయమని తెలిపారు. ఎంఎస్ఎంఈలకు ఎప్పటికీ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల శాఖ అధికారి Pratap Reddy, A P I I C Z M Chandrasekhar, Tirupati special zone అధికారి విజయరత్నం, సంబంధిత పరిశ్రమల ప్రతినిధులు తదితర అధికారులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు చెప్తూ ఉంటాడు ఇండస్ట్రీ ఇండస్ట్రీ రాలేదు. ఈ రోజున రెండు వేల ఎకరాలు కన్స్ట్రక్షన్ కూడా ఆల్మోస్ట్ రోడ్స్ కంటే కూడా అరవింద వాళ్ళు ఈరోజు దాన్ని టేకప్ చేయడం జరిగింది. బిర్లా కంపెనీ నాయుడుపేట ఈరోజు చూసాం మనం, దాదాపు ఒక ఎనిమిది కంపెనీలు ఓపెన్ చేయడం చూసాం. ఈ గవర్నమెంట్లో ఇండస్ట్రీస్కి అదేవిధంగా పేదల కడుపు నిండేదానికి కూడా బాగా అవకాశం ఉందని తెలియజేసుకుంటూ ఇంకా మంచి ఫ్యూచర్ ఉంటుంది జగన్ అన్న ఉంటే తెలియజేస్తున్నాను.